ప్రభువుని మరణం పర్యంతం వెంబడించిన స్త్రీ అంటే దేవుణ్ణి నమ్మేశాక ఆయన అయ్యో ఆయన చనిపోయాడని వదిలేయలేదంటండి. ఎవరో మగ్దలేనే. ఆయన మరణ పర్యంతం ఆయన చచ్చిపోయాడని అందరూ వెళ్ళిపోయారంట. అందరూ ఎవరి దారిన వెళ్ళిపోయారు. శిష్యులు కూడా దేవుడు వెళ్ళిపోయాడు, మనం ఇంక వ్యాపారాలు చేసేసుకుందాం, మళ్ళీ మన పనిలోకి మనం వెళ్ళిపోదాము, ఇక ఇక్కడ మనకేమీ ఉండదని శిష్యులు కూడా వెళ్ళిపోయారు. కానీ దేవుడు మరణ పర్యంతం స్త్రీ వెంబడించిందండి. పురుషులు అందరూ వదిలేశారు. ఎవరు వెంబడించారు? మగ్దలేనే మరియా అక్కడ వెంబడించింది స్త్రీని. ఎక్కడమ్మా? యోహాను సువార్త చూడమ్మా, 20 అధ్యాయం 1-2 వచనాలు. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా అక్కడే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను.
మగ్దలేను మరియా సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకోపొనురి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
గనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువు సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచురో ఎరుగమని చెప్పి ఆమె వెంటనే అక్కడ సమాధి అక్కడ తెరవబడి ఉంది. ఆయన్ని వెంబడించింది. ఆయన్ని వెంబడించి వెంటనే మీరు చెప్పండి, మీ జ్ఞానంతో చెప్పండి అని ముందు అడిగిందంటే అండి. సమాధి వదిలే చనిపోయాక ఇంకా ఏంటి, దేవుడు ఉన్నంత వరకు ఏదో 3.5 సంవత్సరాలు ఏదో ఆయనతో సాగాము అని దారిని వెళ్ళకుండా స్త్రీ అలా ప్రార్థిస్తుంది. స్త్రీ ఏదో వదిలేదు. అందుకే పురుషులు తక్కువ ఉంటారు ప్రార్థనలో, స్త్రీలు నిలబడతారు. ఆయన చనిపోయాడని అందరికి మళ్ళీ వెళ్ళిపోవాలా, మళ్ళీ తెల్లవారుజామున ఆయన వెంబడించడానికి ఆ సమాధి దగ్గరికి వెళ్ళింది. ఈ లోపల ఆయన పునరుత్థానుడు అయ్యాడు. కానీ ముందు చూసింది ఎవరండి? మగ్దలేనే. ఆమె ఏం కావాలనుకుంది? దేవుడే కావాలనుకుంది. దేవుడు ఆ సువార్త మర్చిపోలేదు. ఆయన నాటిన విత్తనం ఆయనలో ఆమెలో ఫలించింది. ఆ సువార్త వాక్యం అనే విత్తనాన్ని ఆయన వేసాడు. వేస్తే ఆమె ఫలించింది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆయన లేడని తెలుసుకుంది. ఆయన దేవుడు నాకు కావాలని అనుకుంది కాబట్టే వెళ్ళింది, నేను వెంబడించింది. అలా వెంబడించే మనసు మన దగ్గర ఉండాలంటండి. ఏమి కావలే, ఎవరు కావలే, ఏమి కావలే, ఎవరు కావలే, బ్రతుకునందు యేసు తప్ప ఏమి కావలే, నా బ్రతుకునందు యేసు తప్ప ఏమి కావలే, ఏమి కావలే, ఎవరు కావలే.